ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి వారికి జనవరి 19, 20 తేదీల్లో వీరితో ఒక బంధం ముగిసినట్లే. ఈ కుంభరాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ 2 రోజులు వ్యాపారంలో మీ తెలివితేటలతో మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. మీ రంగంలో అనుకూలత ఎక్కువగా ఉంటుంది. ఇష్టమైన వారితో కాలాన్ని గడుపుతారు. ఉద్యోగంలో ఉన్న వారికి ఒత్తిడి పెరుగుతుంది. మీ లక్ష్యాలను చేరుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో శని భగవానుడు వెళుతూ వెళుతూ మీకు మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు. మీ జీవితంలో శని భగవానుని వల్ల కొన్ని మార్పులు రాబోతున్నాయి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, విదేశీ ప్రయాణం, చదువు, రాజకీయం, మానసిక సమస్యలకు మరియు ఏ ఇతర సమస్యకైనా పరిష్కారం ఖచ్చితంగా చేయబడును. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి సెల్ నెంబర్ 9618133998. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేము ఏం చెప్తున్నామో పూర్తి అంశాలు మీకు అర్థం అవుతాయి. ఇక కుంభ రాశి అనేది రాశి చక్రంలోనే 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ కుంభరాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఈ కుంభరాశి వారికి జనవరి 19, 20 తేదీల్లో గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉన్నప్పటికీ మీ జీవితంలో ఒక బంధం అనేది దూరం కాబోతుంది. జాగ్రత్త. ఈ 2 రోజులు మీకు గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతుంది. గత కొంతకాలంగా కుంభరాశి వారు ఎన్నో సమస్యలను, ఎన్నో బాధలను, ఎన్నో కష్టాలను, ఎన్నో నష్టాలను అయితే మీ జీవితంలో పే చేస్తూ ఉన్నారు. ఏ పని చేసినా కానీ మీ జీవితంలో ఎన్నో నష్టాలను అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ కుంభరాశికి అధిపతి శనీశ్వరుడు కాబట్టి శని భగవానుడు ఎప్పుడూ మాకు కష్టాలనే ఇస్తాడు, కానీ సుఖాలు అదృష్టాలు మాకు ఉండవు అని మీరు అనుకుంటారు. కానీ మీ జీవితంలో అయితే శని భగవానుని వల్ల మంచి ఫలితాలు మీరు పొందబోతున్నారు. మీరు ఇన్ని రోజులు అయితే మీ యొక్క కర్మ ఫలాలనే మీరు పొందారు. మీకు ఈ సమయంలో ఏలినాటి శని ప్రభావం తొలగిపోయి శని భగవానుని పూర్తి అనుగ్రహం మీపై ఉండబోతుంది. మీరు నమ్మకపోవచ్చు, కానీ ఈ సమయంలో మీకు మంచి ఫలితాలు అనేవి రాబోతున్నాయి.
గతంలో పడ్డ కష్టాలు, నష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా మారబోతుంది. మీ జీవితంలో ఊహించని మార్పులు ఈ సమయంలో రాబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. కుంభరాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ కుంభరాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. చక్కటి మాట తీరును వీరు కలిగి ఉంటారు. ఈ యొక్క కుంభరాశి వారికి కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది. ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వారు అన్నింట్లో నాదే పై చేయి కావాలని అనుకుంటూ ఉంటారు. అందరూ వీరి మాటే వినాలనుకుంటారు. కానీ వీరు ఏంటంటే ఒకరు చెప్పిన మాట వినరు, ఒకరు చెప్పిన పని అస్సలు చేయరు. వీరికి నచ్చితేనే ఆ పని చేస్తారు, నచ్చకపోతే మాత్రం ఆ పని చేయరు. ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా కుండ బద్దలు కొట్టినట్లుగా మాట్లాడతారు. దీనివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా అవుతారు. కొంతమంది వ్యక్తులు వీరి నుండి దూరమైపోతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కుంభరాశి వారు బంధాలకు, బంధుత్వాలకు విలువ అనేది ఇస్తూ ఉంటారు. వీరు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. వీరిపై వీరికి ఆత్మగౌరవం అనేది ఎక్కువగా ఉంటుంది. కార్యదీక్షత, కార్యదక్షతను వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు అనేక ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వారు అన్నింట్లో నాదే పై చేయి కావాలని అనుకుంటూ ఉంటారు. సమాజంలో వీరికంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సమాజ సేవ కూడా వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. పెద్దల పట్ల కూడా వీరు అమితమైన ప్రేమని కలిగి ఉంటారు. కుంభరాశిలో జన్మించిన వారు చాలా రొమాంటిక్గా కూడా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కుంభరాశి వారికి పట్టుదల, ధైర్యం, తెలివితేటలు అధికంగా ఉంటాయి. వీరికి ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొనే శక్తి వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వారు తమ కుటుంబ సభ్యులను, తమ యొక్క భాగస్వామిని, తమ యొక్క పిల్లలను అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. వారి ఇష్టాలనే వీరు ఇష్టంగా మార్చుకుంటారు. కుటుంబం కోసం వీరు ఎన్నో త్యాగాలను చేస్తారు. ఈ యొక్క కుంభరాశి వారికి స్నేహితులు అయితే అధికంగానే ఉంటారు. ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వారు జాలి గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. తమకున్న దాంట్లో 10 మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అందరికీ సహాయం చేయాలన్న తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. కానీ వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో, ఎవరినైతే ఎక్కువగా అభిమానిస్తారో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తారో అటువంటి వ్యక్తులే వీరిని మోసం చేస్తారు. నమ్మిన వ్యక్తులే వీరిని అధికంగా మోసం చేయటం వల్ల వీరి జీవితంలో ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను, ఎన్నో అవమానాలను కూడా ఫేస్ చేస్తూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది.
ఎందుకంటే ఈ యొక్క కుంభరాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు కూడా వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ కుంభరాశి వారు ఏంటంటే నమ్మిన వ్యక్తులు మోసం చేసినా కానీ మళ్ళీ వారికే సహాయం చేస్తూ ఉంటారు. దానివల్ల వీరి జీవితంలో ఎన్నో సమస్యలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. కొంతమందిని నమ్మడం వల్లనైతే వీరి జీవితంలో అనేక కష్టాలను, నష్టాలను కోరి తెచ్చుకుంటారు. వీరి యొక్క రక్త సంబంధికులు కావచ్చు, వీరి యొక్క బంధువులే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి జనవరి 19, 20 తేదీల్లో అయితే మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఈ సమయంలో శని భగవానుని పూర్తి అనుగ్రహం మీపై ఉండబోతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. ఈ 2 రోజుల్లో శని భగవానుని అనుగ్రహంతో మీ యొక్క వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోయి వ్యాపారం అనేది దినదినంగా అభివృద్ధి బాటల్లో నడుస్తుంది. మీరు ఎన్నడూ చూడని ధనాన్ని ఈ 2 రోజుల్లో చూసే అవకాశాలు ఉన్నాయి. మీరు ఏ రంగంలో ఉన్నా సరే అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. మీ యొక్క స్నేహితులతో మీరు కాలాన్ని గడుపుతారు. ఉద్యోగంలో ఉన్నవారికి మాత్రం ఈ సమయంలో ఒత్తిడి పెరుగుతుంది. విష్ణువుని ఎక్కువగా ఆరాధించండి. ఈ 2 రోజుల్లో మీ యొక్క లక్ష్యాలను చేరుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు దక్కుతాయి. ఆర్థికంగా మీరు బలపడే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో మీరు మంచి లాభాలను చూస్తారు. ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటే మీ యొక్క సమస్యలకు దూరంగా ఉంటారు. ఈ 2 రోజుల్లో వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా మీరు ఆశించిన ఫలితాలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. మీ జీవితంలో దైవం మిమ్మల్ని ముందుకు నడిపించబోతుంది. దైవానుగ్రహం మీపై ఈ సమయంలో ఎక్కువగా ఉండటం వల్ల చేపట్టిన ప్రతి పనిలో మీకు విజయం లభిస్తుంది. మీ చుట్టూ సానుకూల వాతావరణం అనేది ఏర్పడబోతుంది. మీ జీవితంలో దైవం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీరు ఖచ్చితంగా ప్రతి పనిలో విజయాలను దక్కించుకుంటారు. పెండింగ్ పనులు కూడా ఈ 2 రోజుల్లో పూర్తి చేసుకుంటారు. కుటుంబ సభ్యుల ప్రేమ మీకు దక్కుతుంది. స్నేహితులతో మీరు సంతోషంగా గడుపుతారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కొత్త అవకాశాలు వస్తాయి. ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు రాత్రిళ్ళు ఆలోచించకండి. మీరు ఈ 2 రోజుల్లో ఎవ్వరికి షూరిటీ సంతకం పెట్టకండి. ఈ 2 రోజుల్లో అయితే భార్యాభర్తల మధ్య, ప్రేమికుల మధ్య మూడో వ్యక్తి వల్ల మీ బంధం అనేది దూరం అయ్యే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తలకు విడాకుల వరకు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా మీరు ఈ 2 రోజులు ప్రేమికులు, భార్యాభర్తలు అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. మూడో వ్యక్తి ప్రవేశం వల్ల మీ మధ్య దూరం పెరుగుతుంది.
పూర్తిగా దూరం అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. జాగ్రత్త. ఈ 2 రోజులు లక్ష్మీదేవి ఆరాధన, శని భగవానుని ఆరాధన ఎక్కువగా చెయ్యండి. ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.